హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ బ్యాక్ ఓపెన్ ఇక్కడ చూడండి, ఎప్పుడు ఓపెన్స్ అటువైపున జాయింట్ నా వైపున అని చెప్తాను కదా, ఇక్కడ వచ్చేసి ఓపెన్స్ నా వైపున, జాయింట్ అనేది అటువైపున. ఎందుకంటే back open first back cut చేసుకొని తర్వాత ఫ్రంట్ కట్ చేస్తాను. చూడండి, అటువైపున హెచ్చు తగ్గులుగా ఉన్న క్లాత్ తీసేసి కింద హెచ్చు తగ్గులుగా ఉన్న క్లాత్ తీసేసి కట్ చేస్తున్నాను ఇక్కడ. అయితే ఈ బ్లౌజ్ కొలతలు వచ్చేసి బాడీ మెజర్మెంట్స్తో కట్ చేశానండి. వీళ్ళ దగ్గర సైజ్ అనేది లేదు, ఇంకా ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు కాబట్టి బాడీ మెజర్మెంట్స్తోనే కట్ చేస్తున్నాను. చూడండి, హైట్ వచ్చేసి ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు. అయితే ఈ బ్లౌజ్ కొలతలు మీకు క్లియర్గా ఏమి చెప్పను, నేను కట్ చేసుకుంటూ వేరే విషయం గురించి అయితే మాట్లాడతాను. చూడండి ఇక్కడ అయితే ఒక కస్టమర్ అయితే ఏం చేసిందంటే, నా దగ్గరికి ఒక ఐదు సంవత్సరాల నుంచి వస్తుందండి. ఐదు సంవత్సరాల నుంచి నా దగ్గరికే వస్తుంది. తను ఏం చేసిందంటే నాకు ఎప్పుడు అమౌంట్ అనేది కరెక్ట్గా ఇవ్వదు. ఒక పది బ్లౌజులు కుట్టించుకుంటే సగం ఇస్తుంది, సగం ఇవ్వదు. ఇంకా షాప్ ఉంది కదా, షాప్లో సామాన్ కూడా తీసుకెళ్ళి ఇప్పుడు లేవులే ఇస్తానని చెప్పేసి తీసుకెళ్తుంది. అవి అలానే చేస్తుంది. ఇంకా ప్రతిసారి ఈవిడ రాకూడదు నా దగ్గరకు అనుకున్నప్పుడల్లా ఖచ్చితంగా వస్తుంది, అలానే చేస్తుంది అనమాట. ఎప్పుడూ కూడా నాకు అమౌంట్ అనేది కరెక్ట్గా ఇవ్వదు. నేను నాకు ఒక్కొక్కసారి విసుగొస్తుంది ఆమెను చూస్తే. అసలు ఇలాంటి కస్టమర్స్ని పెట్టుకోవడం కంటే నాకు రాదు, నేను స్టిచ్చింగ్ చేయను, నా వల్ల కాదని చెప్పాలనిపిస్తుంది. కానీ వేరే దగ్గరికి వెళ్ళదు, ఇంకా వస్తుంది కదా అని భరిస్తూ వచ్చానండి ఇన్ని రోజుల నుంచి. ఈరోజు ఏమైందంటే, నేను ఊరు వెళ్ళకముందు ఒక టూ టైమ్స్ ఫోన్ చేశాను, నాకు అమౌంట్ వచ్చేది ఉంది. నాకు దగ్గర దగ్గర టూ థౌజండ్ వరకు ఉంది అమౌంట్. అందులో కొద్దిగా ఇచ్చింది, ఇంకా రావాలి. ఇంకా నేను అమౌంట్ కోసం కాల్ చేస్తే ఈ రెండు మూడు రోజులలో తీసుకొచ్చి ఇస్తానని చెప్పేసి, నేను లాస్ట్ టైం బ్లౌజులు పట్టించినప్పుడే మీరు నాకు అమౌంట్ అనేది తక్కువగా ఇచ్చి తీసుకెళ్తుంటారు ఎప్పుడో, అలా అయితే నేను బ్లౌజులు ఇవ్వను, మొత్తం అమౌంట్ ఇస్తేనే బ్లౌజులు ఇస్తానని చెప్పాను. అయినా కూడా వచ్చి సరే నేను ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను అక్క, ఇచ్చి తీసుకెళ్తానని చెప్పింది. టూ డేస్లో ఫోర్ బ్లౌజులు, లైనింగ్స్, ఫాల్స్ అన్నీ నావే వేసి కుట్టేశాను. ఇంకా చాలా రోజుల నుంచి భరిస్తున్నానండి, నాకు కూడా ఓపిక అనేది నశించింది. ఇంకా ఎప్పుడు ప్రతిసారి ఎప్పుడు బ్లౌజ్ పట్టించినా ఇదే తలకాయ నొప్పి, ఇంకా ఇవ్వదు అమౌంట్ అనేది తొందరగా ఇవ్వదు, బ్లౌజ్ మాత్రం అర్జెంటుగా కావాలి. అయితే ఐదు సంవత్సరాల క్రితము నేను శారీస్ సేల్ చేసి సేల్ చేస్తుండే. ఆ టైంలో శారీ తీసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్న దగ్గర ఆ బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరింది. ఇప్పటి వరకు ఎవరి దగ్గర నాకు ఇంత బాగా కుదరలేదు, ఇప్పటి నుంచి మీ దగ్గరకు వస్తానని చెప్పేసి అదే బ్లౌజ్ పట్టుకొని, సైజ్ అదే బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజ్ పట్టుకొని వస్తుందండి ప్రతిసారి. ఇంకా ఒకసారి ఏం చేసింది ఆమె, మధ్యలో ఏమైందంటే, మనం మన బాడీ మన వయసు పెరిగే కొద్దీ బాడీలో ప్రతి పార్ట్ అనేది మారిపోతూ ఉంటుంది, ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. అలా మారిపోయే క్రమంలో ఆమె కొంచెం లావ్ అయింది.
లావ్ అయిన తర్వాత ఆ పట్టని బ్లౌజ్ నేను కుట్టింది అది పట్టకుండా అయిపోయింది, ఆమెకి టైట్ అయిపోయింది. ఇంకా మనకు షోల్డర్ దగ్గర కొవ్వు అనేది వచ్చేసిన తర్వాత ఏమైతుంది, బ్లౌజ్ అనేది హైట్ ఎంతున్నా కూడా పైకి అయిపోతుంది అనమాట. మనం హైట్ దించుకుంటూ రావాలి బాడీని బట్టి. ఇంకా నేను సరేలే ఇంకా వస్తుంది కదా అని ప్రతిసారి అమౌంట్కి అయితే సతాయిస్తుందండి. ఎప్పుడు అమౌంట్ కరెక్ట్గా ఇవ్వదు, ఎప్పుడు టైంకి ఇవ్వదు. నేను బ్లౌజులు ఇచ్చిన నెల, రెండు నెలలు, మూడు నెలలు వెయిట్ చేసి అడగాలన్నమాట. ప్రతిసారి ఇప్పుడు లేవు ఇస్తానని చెప్తుంది. ఇంకా సగం ఇస్తుంది, థౌజండ్ ఇచ్చేది ఉంటే ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది, ఇంకా మిగతా తర్వాత ఇస్తా అంటుంది. ఇంకా మధ్యలో ఒకసారి కట్ చేసేసాను నేను. నేను కుట్టట్లేదు నాకు ఇవ్వకు బ్లౌజులు అని చెప్పేస్తే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు స్టార్టింగ్లో కుట్టిన బ్లౌజు సైజ్ తీసుకొని, అంతకుముందు నేను స్టార్టింగ్లో ఐదు సంవత్సరాల క్రితం కుట్టిన బ్లౌజ్ తీసుకొని ఒక ఐదు బ్లౌజులు పట్టించింది. నేను అడిగాను ఇది కరెక్ట్గా ఉందంటే కరెక్ట్గా ఉందని చెప్పింది. నువ్వు కుట్టింది కదా కరెక్ట్గా ఉందంది. సరే అని అది సైజుకి పెట్టి కుట్టాను. ఇప్పుడు ఏమైందంటే ఆ టైంలో అది ఆమె సన్నగా ఉంది, ఇప్పుడు లావైంది కదా బ్లౌజులు పట్టట్లేదు. నాకు బ్లౌజులు ఒక్క బ్లౌజ్ రావట్లేదు, ఎలా కుట్టావంటే సరే నేను నేను కుట్టిన సైజు ఉంది కదా అది తీసుకొచ్చి ఒకసారి నా ముందు వేసుకోవా ప్లీజ్ అంటే అడిగితే సరే అని చెప్పేసి వేసుకుంటే హ్యాండ్ సగం వరకు కూడా ఎక్కట్లేదండి బ్లౌజు. అంత అంత టైట్గా ఉన్న బ్లౌజు అంత టైట్ అయిపోయింది ఆ బ్లౌజు. ఆ బ్లౌజ్ తెచ్చి బ్లౌజులు పాడైపోయాయి అంటే నేనేం చేస్తాను అనరాదా, ఇంకా నువ్వు కుట్లు ఇప్పుతాను విప్పదీసి మళ్ళీ వేయిస్తాను లూజ్గా అని చెప్పేసి మళ్ళీ సెట్ చేసి ఇచ్చానండి. కుట్లన్నీ సైడ్ కుట్లు విప్పేసి మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్గా ఆమెకు వచ్చేటట్టు చేసి ఇచ్చాను. తీసుకెళ్ళింది. మళ్ళీ అలా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంది, పట్టించుకుంటా ఉంది. ప్రతిసారి హ్యాండ్స్ దించు, నెక్ దించు, లేదంటే పొడవు పెంచు, ఇలా ఏదో ఒకటి చెప్తుంటుంది. తను చెప్పినట్టు తనకి ఇష్టపూర్వకంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చాను. మధ్యలో ఒకసారి ఏం చేసిందంటే ఒకటి ఫ్యాన్సీ చీర తీసుకొచ్చి, అక్క నాకు బాహుబలి హ్యాండ్స్ పెట్టుకుంటావా, ఒక్కటి కూడా డిజైన్ పెట్టవు, నాకు తెలీదు, నువ్వు చెప్పవు పెట్టవంటే, నువ్వు అసలు వేసుకోవు కదా డిజైన్స్ అనేది, వేసుకోనప్పుడు ఎందుకులే వద్దులే మామూలుగా కుట్టిస్తానంటే, లేదు లేదు నాకు దీనికి బుగ్గరెట్టలు పెట్టి ఇంకా బాహుబలి హ్యాండ్స్ అడిగేసింది. సరే అని చెప్పేసి నేను స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. అయితే తను ఫంక్షన్కి వేసుకొని వెళ్తే ఎప్పుడు డిజైన్స్ వేసుకొని ఆమె డిజైన్స్ వేసుకుంటే కొంతమంది ఒకలాగా చూస్తారు, అదే అర్థం చేసుకొని వదిలేసేయాలి. ఇంకా నీకేం సెట్ కాలేదు ఇట్లా ఎందుకు పెట్టించుకున్నావు అన్నారంట. ఇంకా ఆ బ్లౌజ్ మొత్తం హ్యాండ్స్ మొత్తం ఇప్ప తీసుకొని వచ్చేసిందండి. నాకు ఇది బాగలేదు, నాకు బుగ్గలు బాగా లేసినట్టు అనిపించి అందరు ఎక్కిరిస్తున్నారు, నాకు ఇంకా ఇది వద్దు, నువ్వు బాహుబలి హ్యాండ్స్ అని పెట్టావు కదా దాంట్లో సగం క్లాత్ తీసి మామూలు హ్యాండ్స్ వేసి కుట్టివని తెచ్చిచ్చింది. సరే నేను కుట్టిస్తానని అలాగే పెట్టాను. ఏమైందంటే ఆ బ్లౌజ్ కుట్టింది అప్పుడెప్పుడో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కుట్టాను. ఇప్పుడు ఆమె సైజుకి రావాలంటే సైడ్స్లో కానీ క్లాత్ అనేది సరిపోవట్లేదు. ఇప్పుడు బాహుబలి కట్ చేసింది హ్యాండ్ వేస్తే హ్యాండ్ హైట్ తగ్గుతుంది, కిందిది వేస్తే చంక పేలికలు పడుతున్నాయి, హైట్ తగ్గుతుంది. ఇంకా నేను ఏం చేసే పరిస్థితి లేక అర్థమయ్యేటట్టు చెప్పాను, ఎందుకు విప్పదీసావు ఇలా అవుతుందని చెప్పేసి. ఆయన హ్యాండ్స్ పైకైనా పర్వాలేదు స్టిచ్చింగ్ చేయంటే సరే చేస్తానులే నా దగ్గర పెట్టుకొని వీలు లేక నేను చేయలేదండి.
ఇంకా మొన్న రీసెంట్గా ఒక ఐదు బ్లౌజులు కుట్టించుకొని వెళ్ళింది. ఇంకా పాత మీ షాప్లో సామాన్ తీసుకెళ్ళిన అమౌంట్ అవి ఇచ్చేది ఉంటే నేను ఆల్రెడీ చాలాసార్లు కాల్ చేశాను. బ్లౌజులేమో ఆమె కుట్టివ్వాలంట, అమౌంట్ అంట వాళ్ళ ఆయనని అడగాలంట. నేను మా ఆయన షా మీ దగ్గర మీ షాప్ దగ్గర కనిపిస్తాడు కదా అటు వచ్చినప్పుడు అమౌంట్ అడుగు నువ్వు అంటుంది. నేను ఎలా అడుగుతానండి, ఆమె ఆమె కుట్టించి ఆయనని ఎలా అడుగుతారు? ఇంకా ఫస్ట్ టైం అలా విసిగించిందని లాస్ట్ టైం వస్తే అమౌంట్ ఇచ్చేదాకా నేనైతే బట్టలు అయితే ఇవ్వనని చెప్పాను. సరే అక్క ఇచ్చి తీసుకెళ్తానని చాలా గట్టిగా చెప్పింది. నేను ఇస్తాను అక్క నీకు అని చెప్పేసి ఇంకా సరేలే ఇస్తా అంటుందని కుట్టిన తర్వాత ఒక టెన్ టైమ్స్ ఫోన్ చేసింటా, నాకు అవసరం ఉంది, నేను ఊరు వెళ్తున్నాను, నాకు కావాలని చెప్పేసి. అయినా రెస్పాన్స్ లేదు. ఫలానా రోజు ఇస్తా అని చెప్పదు, లేవు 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 అని చెప్తుంది ఎప్పుడు ఫోన్ చేసినా. ఈరోజు మాత్రం షాప్ తీయగానే ఫోన్ చేస్తే ఇప్పుడంట ఇప్పుడు గుర్తొచ్చిందంట ఆమెకు నేను బ్లౌజులు సెట్ కాకుండా కుట్టేది. ఎంత ఐదు సంవత్సరాల తర్వాత నేను బ్లౌజులు కరెక్ట్గా కుట్టను అనేది ఇప్పుడు గుర్తొచ్చిందంట. అంటే ఇన్ని రోజుల నుంచి కుట్టించుకున్నవన్నీ పాడైపోయిందంట, ఒక్కటి కూడా వేసుకోవట్లేదంట. అన్నీ అలాగే ఉన్నాయి, ఒక్కటి కూడా వేసుకోవట్లేదు, నువ్వు కుట్టింది అన్నీ పాడైపోయాయి, నేను నీకెందుకు ఇవ్వాలి అమౌంటు అని అంటే నాకు నాకు ఇచ్చే డబ్బులు ముంచడానికి తాను వేసిన ప్లాన్ అండి ఇది. ఇంకా నేను చెప్పాను, నువ్వు ఒక పదివేల బ్లౌజులు పాడు చేసి ఉంటాను కదా, నా దగ్గర నీకు పదివేల బ్లౌజులు నేను పాడు చేసి ఉంటే నావి ఒక ట్వంటీ థౌజండ్ వెళ్ళిపోని ఎవరికైనా, నాకు కూడా వే వేస్ట్గా అయిపోని అనుకుంటాను. నువ్వు నేను కరెక్ట్గా కుట్టింది నా దగ్గరికి ఎందుకు వచ్చావు? స్టార్టింగ్లో ఒకటి రెండు కుట్టంగానే సరే ఈమె దగ్గర సెట్ అవ్వట్లేదా, నీకు సెట్ అయ్యే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాల్సింది, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఐదు సంవత్సరాల నుంచి వచ్చి ఈరోజు నేను డబ్బులు అడిగేసరికి ఇప్పుడు గుర్తొచ్చిందా నేను కరెక్ట్గా కుట్టకపోయేదని గట్టిగా అడిగాను. అడిగితే కొంచెం గొడవ గట్టిగానే అయిందండి ఫోన్లోనే. ఇంకా గట్టిగా నిలదీశాను. ఇంకా మధ్యలో ఒకసారి నేను డబ్బులు ఇవ్వట్లేదని నేను కుట్టనని చెప్తే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిందండి. అస్సలు సెట్ అవ్వలేదని మొత్తం ఇప్ప తీసుకొని వస్తే చేసి ఇచ్చానండి. ఎవరో కుట్టిన బ్లౌజులు కూడా నేను కరెక్ట్గా చేసి ఇచ్చాను, పోనీలే ఎప్పుడు వస్తుంది కదా అని. ఇంకా ఇప్పుడేమో అమౌంట్ అడిగితే ఇలా ఉంది. ఇలాంటి పిచ్చి పిచ్చి అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. ఇలాంటి పిచ్చి కస్టమర్స్ ఉంటే మాత్రం ప్లీజ్ కట్ చేయండి. నాలాంటి కస్టమర్స్ ఈ ఇలాంటి కస్టమర్స్ ఉంటే సతాయించేటోళ్ళు ఫస్ట్ నుంచి ప్రతిసారి మీరు ఎంత బాగా కుట్టినా ఏదో ఒక లోపం వెతుకుతారు. ఆ లోపం వెతుకు ఒకసారి హ్యాండ్స్ పైకి పెట్టమంటారు, మళ్ళీ పైకి అయింది కిందకి పెట్టమంటారు, కిందకైతే కిందకి అయింది పైకి పెట్టమంటారు, హైట్ పెంచమంటారు, హైట్ దించమంటారు, వాళ్ళే చెప్తారు వాళ్ళే వద్దంటారు. ఇలాంటి కస్టమర్స్ ఉంటే మాత్రం ప్లీజ్ మీరు వర్క్ చేయకున్నా పర్వాలేదు, ఖాళీగా కూర్చున్నా పర్వాలేదు, కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ కట్ చేసేయండి. అసలు వాళ్ళని దగ్గరకు కూడా రానివ్వకండి. నేను ఈరోజు అంతా ఎంత సఫర్ అయ్యానంటే ఆవిడ మాటలకి ఈరోజు మొత్తం నాకు ఇంకా నేను కుట్టడం ఆపేసి నాకేమీ రాదని ఇంట్లో కూర్చోవాలంత అంత ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకు. చాలా బాధ అనిపించింది. ఎన్నిసార్లు అసలు బ్లౌజులు అనేది డబ్బులు ఇవ్వకుండా ఇచ్చి పంపించాను. ఫోన్ చేస్తే కుట్టి పంపించాను. అయినా ఆమె కొంచెం కూడా అసలు అర్థం చేసుకోకుండా ఇప్పుడంటే ఆమెకు నేను ఐదు సంవత్సరాల క్రితం కుట్టిన బ్లౌజులు ఇప్పుడు సెట్ చేసి ఇవ్వాలంటే ఇప్పుడు వచ్చేటట్టు, ఇప్పుడు లావ్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేటట్టు సెట్ చేసి ఇస్తే నా డబ్బులు ఇస్తుందంట. ఇంకా నేను ఏమనాలో నాకు అస్సలు అర్థం కాలేదు. ఇంకా నా నీ వల్ల నీతో నాకు కాదు, నువ్వు ఇచ్చే డబ్బులు ఎవరికైనా దానం చేశాను అనుకుంటాను, నువ్వు అసలు ఇంకా నాకు ఫోన్ చేయకు, నా దగ్గర రాకు, నీకు బ్లౌజులు పాడైంది అంటున్నావు కదా, ఇంకా నా దగ్గర రాకు, నువ్వెందుకు లాస్ అవుతావులే, సరే పెట్టేసే ఫోన్ ఇంకా అని చెప్పేసి ఫోన్ పెట్టేశాను. ఇలా ఉంటుందండి కస్టమర్స్తో, ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలాంటి నాకు ఎదురైంది సంఘటన మీకు చెప్తున్నాను. నమ్మకమే కదా అని నమ్మితే ఇలా మనం నట్టేట ముంచేసే వాళ్ళు ఉంటారనమాట. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఎవరికి అమౌంట్ ఇవ్వకుండా ఇట్లా బట్టలు అయితే ఇవ్వకండి. నాకు చాలా అనుభవం ఉందండి ఈ విషయంలో. అయినా నేను బోల్తా పడ్డాను, ఇంకా తప్పదు కదా. ఈ ఫీల్డ్లో ఉంటే కొన్నిసార్లు మాటలు పడాల్సి వస్తుంది, మన డబ్బు కూడా మనం వదిలేసుకోవాల్సి వస్తుంది. పోతే పోయింది, నాకు కొంచెం డబ్బుతో వెళ్ళిపోయింది, కానీ ఇలాంటి పిచ్చి కస్టమర్స్ అయితే మళ్ళీ రాకుండా ఉంటుంది కదా. పిచ్చి అని ఎందుకంటే నిజంగా పిచ్చిగానే ప్రవర్తిస్తుందండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.